తెలుగు వారికి తాజా సమాచారం అందించటానికి తొలి అడుగు వేస్తున్న News One Telugu ఛానల్కు స్వాగతం.
డీఎస్పీ మొహమ్మద్ మొయినుద్దీన్,సీఐ సూరేపల్లి ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర, స్వచాంద్ర మాదక ద్రవ్యాలపై అవగాహనా ర్యాలీ. బాపట్ల జిల్లా చీరాల సబ్ డివిజనల్ పోలీస్ అధికారి మొహమ్మద్ మొయినుద్దీన్ ఆధ్వర్యంలో చీరాల ఒకటవ పట్టణ సిఐ సూరేపల్లి సుబ్బారావు నేతృత్వంలో స్వర్ణాంధ్ర, స్వచాంద్ర మాదక ద్రవ్యాలపై అవగాహనా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మొహమ్మద్ మొయినుద్దీన్,సీఐ సూరేపల్లి సుబ్బారావులు మాట్లాడుతూ, దేశంలో ప్లాస్టిక్ వాడకం ఎక్కువైపోతుంది. దీని వలన పర్యావరణం దెబ్బతింటుంది. ఎన్ని సంవత్సరాలు అయినా ఇది భూమిలో కరగదు. వీటికన్నా కాగితంతో, వస్త్రాలతో కూడిన సంచులు వాడండి. ప్లాస్టిక్ సంచులు విక్రయించిన వారిపై కేసులు పెడతాం. అదేవిధంగా ఇటీవల కాలంలో మాదక ద్రవ్యాల వాడకం ఎక్కువైంది. ముఖ్యంగా విద్యార్థులు వీటికి బానిసలుగా మారుతున్నారు. ఒకరు వాడుతూ కొంతమందిని ఒక బృందంగా చేసుకుని అందరికీ అలవాటు చేస్తున్నారు. వారిపైన కేసులు పెడతాం. తద్వారా వారికి ఏ ప్రభుత్వ ఉద్యోగం కూడా రాదు అని తెలిపారు. అనంతరం విద్యార్థులతో గడియార స్తంభం సెంటర్లో మానవహారం ఏర్పాటు చేసి మత్తు పదార్థాలు, ప్లాస్టిక్ వాడము అని ప్రతిజ్ఞ చేయించారు. ఈ ర్యాలీలో విజ్ఞానభారతి, గౌతమి కళాశాలల విద్యార్థులు, ఒకటవ పట్టణ ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
ర్యాలీలో పార్టిసిపేట్ చేసిన మనమందరం కూడా ఒక చిన్న ప్రతిజ్ఞ చేద్దాం.
వెనకరా వెనకరా, అక్కడే ఉండు.
అందరూ ఒకసారి హ్యాండ్ రైజ్ చేయండి. అందరూ సైలెన్స్, సైలెన్స్, సైలెన్స్. ఒకసారి భారత పౌరులమైన మేము ఈ సమాజం కోసం
రేయ్ రేయ్ వెనకరా.
మంచి వైపు అడుగులు వేస్తామని, మాతో పాటు మా కుటుంబ సభ్యులతోనూ మా స్నేహితులతోనూ మంచి వైపు అడుగులు వేపిస్తారని, పర్యావరణాన్ని నాశనం చేసేటువంటి ఈ ప్లాస్టిక్ ను వాడడం తగ్గిస్తారని.
నాతోటి ప్రజలు కూడా ప్లాస్టిక్ వాడకుండా ఆపే ప్రయత్నం చేస్తానని, సమాజాన్ని ఎంతో నాశనం చేస్తున్నటువంటి మాదక ద్రవ్యాల వైపు చూడనని, అటువైపు ఆలోచన చేయనని, నా చుట్టూ ఉన్న సమాజంలో పర్యావరణ నాశనానికి దోహదం చేసే ఏ ఒక్కదాన్ని కూడా ఎంకరేజ్ చేయనని, ఈ సమాజ అభివృద్ధి కోసం పాటుపడతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you. వీక్షిస్తున్నటువంటి చీరాల ప్రజలు, నాతోటి పోలీస్ సిబ్బంది అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించడం యొక్క ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుతం మన సమాజంలో ప్లాస్టిక్ వాడకం అనేది చాలా ఎక్కువైపోయింది. ఈ ప్లాస్టిక్ అనేది మనకు మట్టిలో కలవదు, సంవత్సరాల సంవత్సరాల పాటు అలాగే ఉండిపోతుంది. కాబట్టి డస్ట్ పెరిగిపోతుంది, మన సారవంతమైన నేల కూడా ఉపయోగపడకుండా పోతుంది అన్న ఉద్దేశంతో స్టేటు అలాగే సెంట్రల్ గవర్నమెంట్స్ ఈ ప్లాస్టిక్ వాడకం మీద అవగాహన తీసుకొని వచ్చి ఈ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించి పర్యావరణాన్ని పరిరక్షించాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా ఇవాళ కొన్ని కాలేజ్ స్టూడెంట్స్ కూడా పార్టిసిపేషన్ చేయడం జరిగింది. కాబట్టి దయచేసి అందరూ కూడా మన నిత్యావసర ప్రయాణంలో పేపర్ బ్యాగ్స్ కానీ లేదా ఇంటి దగ్గర నుంచి బ్యాగ్స్ కానీ తీసుకెళ్ళి ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిస్తారని చెప్పనేసి కోరుకుంటున్నాము. ఈరోజు ఈ ర్యాలీకి మనకు మన చీరాల డిఎస్పీ సార్ గారు రావడం జరిగింది. ఈ ప్లాస్టిక్ వాడకం గురించి అలాగే సమాజంలో జరిగే ఇంకో కొన్ని విషయాల గురించి మన డిఎస్పీ సార్ సూచనలు ఇస్తారు, అందరం కూడా విందాం.
మా News One Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.